హాయ్ అండి, నేనైతే మళ్ళీ వచ్చేసాను. ఈ వీడియో అయితే ఒక సిస్టర్ చాలా డేస్ అండి, కాదండి ఇయరే, 1 ఇయర్ పైనుంచి అడుగుతున్నారు ఈ వీడియో. వైట్ రిబ్బన్స్తో డబల్ ఫోల్డెడ్ రెండు జడలు అయితే అడుగుతున్నారండి. సో ఈ వీడియో అయితే ఆ సిస్టర్ కోసమేనండి కేవలం అయితే. అంటే మిగిలిన వాళ్ళు మేము చూడకూడదా అక్క అంటే అలా ఏమీ లేదంటే, అంటే ఇది మ్యాక్సిమం అందరికీ వచ్చిన జడలే. ఆ సిస్టర్ అయితే అంత ప్రేమగా అంత రిక్వెస్ట్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో ఆ సిస్టర్ కోసమేనండి. అంటే నేను ఈ వీడియో ఈ జడలు అనేవి డైరెక్ట్గా అల్లలేదండి, రివర్స్లో అల్లాను. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే నేను అల్లింది రివర్స్లో అండి. రివర్స్లో అల్లితే చాలా బాగుంటాయి, నాకైతే బాగా నచ్చుతాయి. నాకైతే రెండు జడలు చాలా ఇష్టం అండి. ఇంటర్మీడియట్ వరకు వేసుకున్నాను, మరి ఇంకా డిగ్రీలో అయితే వేసుకోలేదండి. ఇప్పుడు కూడా వేసుకోవాలని ఉంటుంది, బట్ చూసే జనాలు కొంచెం విచిత్రంగా ఫీల్ అవుతారు కాబట్టి వేసుకోవట్లేదు. అబ్బబ్బా ఆ సోదంతా మాకెందుకక్క చెప్తున్నావు అనుకుంటున్నారు కదా, అది కాదండి. మీలో ఎంతమందికి రెండు జడలు ఇష్టం ఉండవు చెప్పండి. ఎంతమందికి ఇష్టమో, ఇష్టం ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేసేయండి. ఇంకా అంత వీడియో, బాయ్.